హలో, కోర్టులో బల ప్రదర్శన చేసిన కార్యక్రమంలో డ్రాలో 6వ జత అయినటువంటి పి సతీష్ కుమార్ రెడ్డి, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి కోర్టులో బల ప్రదర్శన చేసిన చిన్నమ్మ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో. అవునా, అవునా? మొదటి రౌండ్ పూర్తయినది. 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా మొదటి రౌండ్లో 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పి సతీష్ కుమార్ రెడ్డి, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, వీరోచితమైన పోరాటమే. 20 నిమిషాల కాల వ్యవధి, 50,000 కట్ట, 16 పట్టెల 141 అడుగు లక్ష్యము. అవునా, అవునా? మిత్రమా, రౌండ్ రౌండ్కు కట్ట ఫలితమే. నువ్వా నేనా, ఐలో పైలో. బిట్లు గిట్లు జాంతానై బారు బారు దొరుకుతానే లెక్కంబడి. అవునా, అవునా? పాదరసం లెక్క పాకులాడాల.
అన్నా, ఓ.
రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేసి మిత్రమా, ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. పి సతీష్ కుమార్ రెడ్డి, పచ్చర్ల. అవునా, అవునా? అది ఏమో యుద్ధంలో కత్తి మర్చిపోయినట్టు మర్చిపోయినావు. పొద్దున అది పొంగలి ఎక్కువ తింటివా ఎట్టేట?
మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ లో కూడా 13 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఇప్పుడు అస్సలైనది రాడ్డు జారిపోయింది. ఉన్న పనెల్లా రాడ్డుతోనే, రాడ్డు లేని ఏంది కాదు పని. నగాకరు నీ బాస్కల బండ రాడ్డు. మీరు ఏంది ఒకటి చెప్తే ఒకటి అనుకుంటారు.
అనా ఓ.
ఏడవ జత వారి సిద్ధంగా రావాలి బి లక్ష్మణ ఖైరవాడి. ఆ తదుపరి ఎనిమిదవ జత చల్ల వెంకట హారిక ఏనుగొత్తపల్లి వారి సిద్ధంగా ఉండాలి. ఆహాహా. అవును అవును. నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా 8 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కు కంటభరితమే. చివరి 20 నిమిషాల వరకు ఒంటరి పోరాటం చేస్తున్నాయి.
అనా.
కక్కరేగినాయి, దుక్కుతున్నాయి దుక్కుతున్నాయి.
అనా అను ఓనా అనా జర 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 జర.
హరహరి పోరాటమునందు ఐదవ రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా ఐదవ రౌండ్ లో 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ ఐదవ రౌండ్ లో లైలా తుఫాన్ వచ్చినట్టు వచ్చింది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ పి సతీష్ కుమార్ రెడ్డి పచ్చర్ల. తదుపరి ఏడవ జత లక్ష్మణ బి లక్ష్మణ ఖైరవాడి వారు సిద్ధంగా వారి. అవును అవును.
6వ రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 6వ రౌండ్లో 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అయినప్పటికీ 20 నిమిషాలు ఒంటరి పోరాటం చేస్తేనే ఫలితం దక్కేది. మామూలుగా పోతే కష్టసాధ్యమే. చెన్నై ఎక్స్ప్రెస్ లెక్క దూసుకెళ్ళాలి. అవురా అవురా. పచ్చర్ల పి సతీష్ కుమార్ రెడ్డి పచ్చర్ల. అవురా అవురా.
అన్నోళ్ళు ఇద్దరు ఏమన్నట్టు.
హరహరి పోరాటమునందు 7వ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 7వ రౌండ్లో 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 8వ రౌండ్ పి సతీష్ కుమార్ రెడ్డి పచ్చర్ల.
కాదు, ఎద్దులల్లి నీకు రానులే ఇంకా.
ఇది ఒక్క రోజే, మళ్ళా రేపు నుంచి మళ్ళా రేపు
8వ రౌండ్ పూర్తయినది.
ఇంటికి పోయి తింటా ఇంకా.
2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 8వ రౌండ్ మిత్రమా కేవలము 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. వేగవంతమైన పోరాటం చేస్తాయి. ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో ఊరు వాకిలి చిన్నగిడ్డయ్య అండ్ బ్రదర్స్ వారి ఎడ్ల ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ ఎద్దులు పార్ట్ 1 స్లోగా తోలి, పార్ట్ 2 స్పీడ్ ఉన్నాయి. ఇప్పుడు పార్ట్ 2 మొదలైంది, చూద్దాం. పార్ట్ 2 సక్సెస్ అయితే 50,000 కట్ట చింతపండు పడుతుంది రుద్రభద్ర కాదు. అవునా అవునా. 9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేశారు మిత్రమా. ప్రథమ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 9వ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్న వీరోచితమైన పోరాటమే. రౌండ్ రౌండ్ కంట ఫలితమే. వచ్చే రౌండ్ 10వ రౌండ్. హరహరి పోరాటమునందు 10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 10వ రౌండ్లో మిత్రమా 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ప్రథమ స్థానానికి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ పి సతీష్ కుమార్ రెడ్డి పచ్చర్ల.
ఆటోమేటిక్ తిరుగుతుంది. తిప్పుతాము. ఏ
ఆహా
ఏంటి తిరుగుతుంది?
వచ్చిన అడిగి.
ఇప్పుడు మొదలైంది, ఎప్పుడు కాదు అస్సలైన పోరాటం. ఇప్పుడు కానీ డ్రైవర్లకు బీపీ పొట్ట పెడితే 190 పైనే ఉంటది. పట్టకే అర్థం కాక పగిలిపోతుంది, అంత టెన్షన్లో ఉంటారు. 11వ రౌండ్ పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 11వ రౌండ్లో మిత్రమా 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మంచి రసకందాయంలో ఉన్నది పోరాటం. ఊపు ఎక్కువ ఊపితే ఉండదు. మిత్రమా, ఇళ్ళ కేకలు ప్రేక్షకులు ఎత్తలను లాగేటప్పుడు ఎంకరేజ్ చేయాలి. ఇళ్ళ కేకలు చప్పట్లతో. హరహరి పోరాటమునందు 12వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 12వ రౌండ్ లో 9 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గింది. మైలేజ్ లేదు, మళ్ళీ నూనె ఎక్కువ అవుతుంది. నూనె వీరోచితమైన పోరాటం చేస్తేనే లక్ష్మీనారాయణ కనసైగల మీద నిఘా పెట్టాడు. ఏమైనా తప్పు గిప్పు చేస్తే గుంజి పడదగుతాడు నిఘా. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. సమయము 5 నిమిషాలు ఉన్నది.
13వ రౌండ్ పూర్తయినది. బాబు జరగరమ్మా, మీరు అలా జరగరి. 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మిత్రమా 13వ రౌండ్లో 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అయినప్పటికీ పొజిషన్ టైం ఉంటుంది. చిన్న గిడ్డ వారి ఎద్దులు సెకండ్ టాప్ చించి పడేసేటాయి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. మీకు సమయము 4 నిమిషాలు ఉన్నది. ప్రస్తుత లక్ష్యము ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి, మళ్ళా ఈ చివరికి వచ్చి ఇటు తిప్పి 141 అడుగు దూరాన్ని లాగాలి. ఇప్పుడుంది. ఆహాహా. ఆ! 50నా 40నా అనేది ఇప్పుడు అర్థమవుతుంది. హరహరి పోరాటమై 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి 14వ రౌండ్ లో కూడా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు సమయము 3 నిమిషాలు ఉన్నది. ప్రస్తుత లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. 141 అడుగు కాడ 50,000 కట్టం మెరుస్తుంది మిలమిల. ఆ! ఆహాహా! ఎమ్మడి ఎమ్మడి ఉండు లక్ష్మీనారాయణ, సీనియర్ మంచి విను. ఆ! ఆహాహా! ఇళ్ళ కేకలు చప్పట్లు నువ్వు నేనా ఐల పైల. హరహరి పోరాటమై 15వ రౌండ్ 17 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేశారు. సమయము 2 నిమిషాలున్నది. ప్రథమ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా 15వ రౌండ్ లో మిత్రమా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అయినప్పటికీ మెజార్టీ బాగుంది, కానీ ఇప్పుడు వచ్చేది ఉంది. ఈ చివరికి రావాలా, ఇటు తిప్పాలా, 141 అడుగు.
అవును అవును, చెప్తా చెప్తా మిత్రమా, కర్ర కర్ర తీసుకురా. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 19 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. 141 ఈ రౌండ్ లో. కట్టే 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 బాబు, కర్ర ఆడిపోయిందమ్మా. ఏ ఈ టైంలో ఏం మనుషులు మీరు కర్ర ఎవరు తీసుకుపోయారు? ఏ కట్టగారా నాయనా?
సైడ్ పోవాలా?
కర్ర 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 గారు వాడు పనికిమాలోడు. 20 సెకండ్లు ఉన్నది.
ఓపు ఓపు, ఇసాకు ఇసాకు, కొడు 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 కొడు,
20 సెకండ్లు.
కొడు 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 కొడు.
ఏ పెద్దనా, ఏ పెద్దనా, బయటికి చెప్పు, మగని బయటకు చెప్పు, బయటకు చెప్పు, చెప్పు.
హలో, 40. హలో, కోర్టులో బల ప్రదర్శన చేసిన హలో, అది మైక్ ఎవరి కాడుందో బంద్ చేసుకున్నాయినా. కార్యక్రమంలో 6వ జత అయినటువంటి పి సతీష్ కుమార్ రెడ్డి, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వారు వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో 16 పట్టలు తిప్పి 147 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు 4147 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగిన 6 జతల్లో ప్రస్తుతానికి ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదట ఇంతకు ముందు ప్రథమ స్థానంలో కొనసాగిన చిన్న గిడ్డయ్య నాయుడు వారి ఎద్దుల కన్నా ఈ ఎడ్ల జత 7 అడుగుల 7 ఇంచులు ఎక్కువగా లాగాయి. మీరు ఏదైనా.